Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు పళ్ళలో ఉండి నల్లమల తూర్పు కోడేలు ఫ్రెండ్స్, ఇవి వ్యవసాయ పనులు అయితే చేస్తున్నాయంట. ఇక్కడ మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల మార్కెట్. ఇది రైతు వచ్చేసి దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా రైతు అయితే పట్టుకొచ్చిండు. వ్యాపారస్తులు అక్కడ చూస్తున్నారు కదా, తొంభై ఐదు వేలకు అడిగారు ఫ్రెండ్స్. మరి ఫైనల్గా రైతు ఒక లక్ష పది, ఒక లక్ష పదహైదు వేలు వస్తే అమ్ముకొని పోతా అంటున్నాడు. చాలాసేపు అయితే బేరం జరిగింది. ఒకవేళ ఈ ఎద్దులు అమ్ముడు పోకుంటే నెంబర్ వచ్చేసి seven zero nine three nine seven three double zero three. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డీటెయిల్స్, ఒకవేళ ఎద్దులు అమ్ముడు పోకుంటే బాగా అయితే ఉన్నాయి కోడలు అయితే. మరి నల్లమల తూర్పు గిత్తలు రెండు పళ్ళలో ఉండి మంచి దిట్టంగా ఉన్నాయి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అమ్ముడు పోయింది లేనిది చూసి తీసుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో.